భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై బి గురించి స్పష్టంగా మరియు చక్కగా వివరించబడిన వివరణ ఇక్కడ ఉంది. భాషా మైనారిటీల కోసం ప్రత్యేక అధికారం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై బి దేశవ్యాప్తంగా భాషా మైనారిటీల ప్రయోజనాలను కాపాడటానికి అందించబడిన ఒక ముఖ్యమైన రక్షణ. పార్ట్ సెవెంటీన్ అధికారిక భాష అధ్యాయం నాలుగు ప్రత్యేక ఆదేశాలు కింద ఉన్న ఈ ఆర్టికల్ భాషా వైవిధ్యాన్ని గౌరవించబడుతుందని మరియు మైనారిటీ భాష మాట్లాడేవారు వారి హక్కులను కోల్పోకుండా చూసుకోవడానికి ఒక రాజ్యాంగ యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇది భారతదేశం తన బహుళ సాంస్కృతిక మరియు బహుభాషా గుర్తింపును కాపాడుకోవడానికి నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఒకటి ఆర్టికల్ మూడు వందల యాభై బి పరిచయం. ఆర్టికల్ మూడు వందల యాభై బి కింద రాజ్యాంగం భాషా మైనారిటీల కోసం ప్రత్యేక అధికారిని నియమించాలని ఆదేశించింది. ఈ అధికారి ప్రాథమిక పాత్ర వివిధ రాష్ట్రాలలో భాషా మైనారిటీల హక్కులు ఎంత సమర్థవంతంగా రక్షించబడుతున్నాయో పర్యవేక్షించడం, దర్యాప్తు చేయడం మరియు నివేదించడం. పరిపాలన, విద్య మరియు ఇతర రాష్ట్ర కార్యకలాపాలలో భారతదేశ భాషా వైవిధ్యం కప్పివేయబడకుండా ఈ నిబంధన నిర్ధారిస్తుంది. రెండు. ప్రత్యేక అధికారి నియామకం. భారత రాష్ట్రపతి భాషాపరమైన మైనారిటీల కోసం ప్రత్యేక అధికారిని నియమిస్తారని ఆర్టికల్ మూడు వందల యాభై బి లోని క్లాజు ఒకటి పేర్కొంది. ఇది పాత్ర యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది మరియు దానిని ఉన్నత రాజ్యాంగ స్థాయిలో ఉంచుతుంది. నియామకాన్ని రాష్ట్రపతి చేస్తారు కాబట్టి కార్యాలయం అధికారం, నిష్పాక్షికత మరియు రాష్ట్ర ప్రభావాల నుండి స్వాతంత్ర్యాన్ని పొందుతుంది. ఇది చాలా ముఖ్యమైనది ఎందుకంటే భాషాపరమైన సమస్యలు తరచుగా రాష్ట్ర స్థాయిలో తలెత్తుతాయి మరియు స్వతంత్ర కేంద్ర అధికారం సమతుల్య పర్యవేక్షణను అందిస్తుంది. మూడు. ప్రత్యేక అధికారి యొక్క విధులు మరియు బాధ్యతలు. క్లాజు రెండు ప్రత్యేక అధికారి బాధ్యతలను వివరిస్తుంది. రాజ్యాంగం ప్రకారం భాషాపరమైన మైనారిటీలకు అందించిన రక్షణలకు సంబంధించిన అన్ని విషయాలను దర్యాప్తు చేసే బాధ్యత అధికారికి అప్పగించబడింది. ఈ రక్షణలలో ఇవి ఉన్నాయి. ఒకరి మాతృభాషలో విద్యను పొందే హక్కు ఆర్టికల్ మూడు వందల యాభై ఏ. ఫిర్యాదులను సమర్పించడానికి ఏదైనా భాషను ఉపయోగించే హక్కు ఆర్టికల్ మూడు వందల యాభై. ప్రాంతీయ భాషల రక్షణ. భాషా ప్రాతిపదికన ప్రభుత్వ ఉపాధి మరియు పరిపాలనలో వివక్ష చూపకపోవడం. ఈ రాజ్యాంగ రక్షణలను రాష్ట్ర ప్రభుత్వాలు, సంస్థలు మరియు అధికారులు గౌరవిస్తున్నారా అని అధికారి పరిశీలిస్తారు. ఈ దర్యాప్తులో ఫిర్యాదులను సమీక్షించడం, భాషా మైనారిటీ జనాభా ఉన్న ప్రాంతాలను సందర్శించడం మరియు ప్రభుత్వ విధానాలను అంచనా వేయడం వంటివి ఉండవచ్చు. నాలుగు. Reporting mechanism.
దర్యాప్తు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేక అధికారి రాష్ట్రపతి నిర్ణయించిన వ్యవధిలో భారత రాష్ట్రపతికి నివేదికలను సమర్పించాలి. ఈ నివేదికలను గోప్యంగా ఉంచకూడదు. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి వీటిని చేయాలి. ఒకటి. నివేదికలను పార్లమెంటు ఉభయ సభల ముందు ఉంచాలి. రెండు. సంబంధిత రాష్ట్రాల ప్రభుత్వాలకు పంపాలి. ఈ ప్రక్రియ పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. పార్లమెంటు ఈ ఫలితాలను చర్చించవచ్చు మరియు చర్యను సిఫార్సు చేయవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు లోపాల గురించి అప్రమత్తంగా ఉంటాయి మరియు దిద్దుబాటు చర్యలు తీసుకోవడానికి ప్రోత్సహించబడతాయి. ఐదు. ఆర్టికల్ మూడు వందల యాభై బి యొక్క ప్రాముఖ్యత. భారతదేశం యొక్క వైవిధ్యంలో ఐక్యతను కాపాడుకోవడంలో ఆర్టికల్ మూడు వందల యాభై బి కీలక పాత్ర పోషిస్తుంది. దీని ప్రాముఖ్యతను ఈ క్రింది మార్గాల్లో అర్థం చేసుకోవచ్చు. సాంస్కృతిక గుర్తింపు రక్షణ. భాషా మైనారిటీలు భాష ద్వారా వారి సంస్కృతిని కాపాడుకుంటారు. వారి హక్కులను రక్షించడం భారతదేశ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. సమానత్వాన్ని ప్రోత్సహించడం. ఏ పౌరుడు కూడా తాము మాట్లాడే భాష కారణంగా అణగదొక్కబడినట్లు భావించకూడదు. ఆర్టికల్ మూడు వందల యాభై బి రాష్ట్రాలు మైనారిటీ భాషా అవసరాలకు సున్నితంగా ఉండేలా చూస్తుంది. జాతీయ సమైక్యతను బలోపేతం చేయడం. ప్రతి భాషా సమూహం ప్రాతినిధ్యం వహించబడిందని మరియు రక్షించబడిందని నిర్ధారించుకోవడం ద్వారా ఈ ఆర్టికల్ సామాజిక సామరస్యం మరియు జాతీయ ఐక్యతకు దోహదం చేస్తుంది. రాష్ట్ర పనితీరును పర్యవేక్షించడం. ప్రత్యేక అధికారి నివేదికలు తనిఖీలు మరియు సమతుల్యతలుగా పనిచేస్తాయి. రాష్ట్రాలు రాజ్యాంగ ఆదేశాలను నమ్మకంగా పాటిస్తున్నాయని నిర్ధారిస్తాయి. ఆరు. ముగింపు. భారతదేశంలోని భాషా మైనారిటీలకు న్యాయం, న్యాయంగా మరియు చేరికను నిర్ధారించే శక్తివంతమైన సాధనంగా ఆర్టికల్ మూడు వందల యాభై బి నిలుస్తుంది. దర్యాప్తు మరియు నివేదిక బాధ్యతలతో కూడిన ప్రత్యేక అధికారి నియామకం ద్వారా రాజ్యాంగం భాషా హక్కులను నిలబెట్టడానికి ఒక నిర్మాణాత్మక యంత్రాంగాన్ని అందిస్తుంది. వైవిధ్యాన్ని జరుపుకునే మరియు ప్రతి భాషా సమాజాన్ని గౌరవంగా మరియు గౌరవంగా చూసే దేశాన్ని పెంపొందించాలనే భారతదేశ దార్శనికతను ఈ యంత్రాంగం బలోపేతం చేస్తుంది. భారత సంవిధానము భాగము పదిహేడు రాజభాష అధ్యాయము నాలుగు విశేష ఆదేశములు. ఆర్టికల్ మూడు వందల యాభై బి భాషా విషయక అల్పసంఖ్యాకుల కొరకు విశేషాధికారి. ఒకటి. భాషా విషయక అల్పసంఖ్యాకుల కొరకు రాష్ట్రపతిచే నియమించబడు ఒక విశేషాధికారి ఉండవలెను.
రెండు. ఈ సంవిధానము క్రింద భాషా విషయక అల్పసంఖ్యాకులకు సమకూర్చబడిన సంరక్షణకు సంబంధించిన సకల విషయములను దర్యాప్తు చేసి, రాష్ట్రపతి ఆదేశించునట్టి అంతరావధులలో ఆ విషయములపై రాష్ట్రపతికి రిపోర్టు చేయుట విశేషాధికారి యొక్క కర్తవ్యమై యుండవలెను. రాష్ట్రపతి అట్టి రిపోర్టులు పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున ఉంచబడునట్లును, సంబంధిత రాజ్యముల ప్రభుత్వములకు పంపబడునట్లును ఏర్పాటు చేయించవలెను. The Constitution of India. Part seventeen. Official Language. Chapter four, Special Directives. Article three fifty B. Special Officer for Linguistic Minorities. one. There shall be a special officer for linguistic minorities to be appointed by the President. two. It shall be the duty of the special officer to investigate all matters relating to the safeguards provided for linguistic minorities under this Constitution and report to the President upon those matters at such intervals as the President may direct, and the President shall cause all such reports to be laid before each House of Parliament and sent to the governments of the states concerned.